శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం పరిధిలోని సోమేశ్వరపురం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కామాక్షిదేవి సమేత సోమేశ్వర స్వామివారి దేవస్థానం నందు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమమును 7/2/2025 శుక్రవారం ఉదయం 10 గంటల నుండి 11 గంటల 47 నిమిషాల వరకు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమమును ఆలయ నిర్మాణం మరియు ప్రతిష్ఠ కార్యక్రమ దాతలు అమర బచ్చు చారిటబుల్ ట్రస్ట్ బోగోలు శ్రీ బచ్చు కృష్ణకుమార్, శ్రీమతి సంధ్యాగార్ల బచ్చు అమరా చారిటబుల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ వారి సహాయ సహకారాలతో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంను ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, అమరా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో భాగంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమునందు మరియు నేడు శ్రీ కామాక్షి దేవి సమేత సోమేశ్వర స్వామివారి దేవస్థానమునందు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమమును వారి యొక్క సహాయ సహకారాలు అందించడం ఎంతో సంతోషదాయకమని అమరా చారిటబుల్ ట్రస్ట్ శ్రీ బచ్చు కృష్ణకుమార్ మరియు శ్రీమతి సంధ్యాగారులను ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు. పై కార్యక్రమంలో ఆలయ నిర్మాణ మరియు ప్రతిష్ట కార్యక్రమ దాతలు అమరా బచ్చు చారిటబుల్ ట్రస్ట్ బోగోలు శ్రీ బచ్చు కృష్ణకుమార్, శ్రీమతి సంధ్యాగారులు, అమరా బచ్చు చారిటబుల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ మరియు అమరా బచ్చు చారిటబుల్ ట్రస్ట్ డాక్టర్ ఎన్ సాగర్ గారు, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం మాజీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి, కోవూరు జనార్దన్ రెడ్డి, అర్ధమాల మురళీమోహన్, పగడాల సురేంద్ర, ఆలయ ఈవో
కలశాలు తెచ్చారమ్మా, కలశాలు తీసుకొచ్చుకోకండి అందరూ. మీ తెచ్చిన కలశ నీళ్ళు శిఖరం మీద అభిషేకం జరుగుతుంది. వెళ్ళండి. కళ్యాణ్ మధ్యలో తీసుకురా పో, నువ్వు బస్తా బస్తా
అదృష్టం అది. ఏందా?
టకటక అందుకోండి అమ్మా, వచ్చి అందరు రండి.
ఇక్కడ సగమే పెట్టారు వినాయకుడు.
కుంభాభిషేకం అది ఇక్కడే.
అయితే మాల్యాద్రి.
అక్కడ అక్కడ.
మీరిద్దరు రండి.
అటు వెళ్ళాలా? కొంచెం జరగండి
సీతే వాతే పునర్నివేద్యాः క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః అనిశైలాధిప ఏవ దైవతౌనః.
ఓకే.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం మొత్తానికి కూడా ఉభయకర్తలుగా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని అన్నిటికీ వాళ్ళు చేయించినటువంటి అమరాబొచ్చు చారిటబుల్ ట్రస్ట్ తరఫున బొత్స వెంకటకృష్ణ కుమార్ గారికి, వారి ధర్మపత్ని సంధ్య గారికి, వారందరికీ ఈ దేవస్థానం తరఫున అందరి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇట్లాంటి కార్యక్రమానికి ముందుకు వచ్చి ఇట్లాంటి కార్యక్రమాల్లో ముఖ్యంగా మీరు చాలా గుళ్ళకి, స్కూళ్ళకి, కాలేజీలకి అన్నిటికి కూడా ఎన్నో దానాలు చేశారు. ముఖ్యంగా కొండబిట్రగుంట దేవస్థానంలో మీరు మంచి కాబట్టి ఇట్లాంటి కార్యక్రమంలో వారిని మనం సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మన గౌరవ శాసనసభ్యుల వారి సహకారం చొరవతోటి ఇట్లాంటి ముందు చాలా కార్యక్రమాలు కొండబిట్రగుంటలో కానీ, కావలి నియోజకవర్గంలో కానీ ప్రతి చోట కూడా ఈ విధంగా జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు ఒక నాలుగు మాటలు చెప్తారు.
చూడమ్మా అక్కడ. Right sir, right sir. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా. దండం పెట్టుకోండి.
Okay sir, okay okay.
ఒకసారి జరిగిన తర్వాత అక్కడి నుంచి లోపల రాని.
అంతే అంతే. ఒకసారి అందరు దండం పెట్టుకోండి. Okay, okay sir, okay, thank you.
అందరికీ కూడా పేరు పేరున ఆ యొక్క సోమేశ్వరుని యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ, ఒక పవిత్రమైన స్థలంలో, శివపార్వతులు నివసించే స్థలంలో మరో శివపార్వతులైన బొత్సు కృష్ణకుమార్ గారు, సంధ్య గారిని దర్శించుకోవడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. మీతో కలిసి 2 నిమిషాలు మీతో కలిసి ఉండే అవకాశం కల్పించిన ఆ దేవునికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సృష్టిలో శివపార్వతులు మన సృష్టికి కారకులైతే, దేవతల యొక్క కోరిక మేరకు శివుని అంశలో పుట్టినటువంటి బిడ్డ మాత్రమే ఈ సృష్టిలో చాలా లయాల్ని కంట్రోల్ చేయగలనప్పుడు, శాపవశాత్తు బిడ్డలు కనకూడదని హామీ ఇచ్చిన పార్వతీదేవి యొక్క అంశతో శివుని యొక్క వీర్యం నుంచి ఉద్భవించిన వాడు కార్తికేయుడు. తల్లి గర్భం కంటే కూడా మన గడ్డి పూచల మీద ఎదిగిన కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామిగా అవతారం ఎత్తి ఈరోజు మనందరికీ కూడా ఆశీస్సులు ఇస్తున్నటువంటి అటువంటి మహోన్నతమైన దేవుని యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి మన బోగోలు మండలానికి ఈ సుబ్రహ్మణ్య స్వామిని పరిచయం చేసిన ఆ పుణ్య దంపతుల్ని మరొక్కసారి అభినందిస్తూ, వారితో నాకు సాన్నిధ్యం తక్కువైనప్పటికీ కూడా వారి గురించి ప్రజలు చెప్పుకుంటుంటే వినే కొంది వారి యొక్క సేవలు, వారు చేసేటువంటి ఆలోచనలు అన్నీ కూడా దైవ చింతనతో పాటు, దైవానికంగాతో పాటు ప్రజల అవసరాలకి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నిర్వహిస్తున్న ఆ పుణ్య దంపతుల యొక్క చల్లని నీడలో ఇంకా ఈ మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, గుడులు వెలసిల్లాలని మనసారా వారిని నేను స్వాగతం పలుకుతున్నా.
వారి కొద్దిపాటి సాన్నిధ్యంలోనే మన బిట్రగుంట బిల్వ క్షేత్రమైన ప్రసన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో వారు ఒక గాలి గోపురాన్ని నిర్మించడానికి ముందుకొచ్చి ఈరోజు కోట్ల రూపాయలు ఆ దేవునికి కైంకర్యాన్ని ప్రసాదించి, అదేవిధంగా బోగోలు మండలంలో ఒక ఉత్తమమైన హాస్పిటల్ ఉండాలి, అది కానీ నిర్మాణం జరిగితే దానికి కూడా మేము నిధులు వెచ్చించడానికి ముందుకు వస్తామని చెప్పి వాళ్ళ యొక్క దాతృత్వానికి, వాళ్ళ పెద్ద మనసుకి, వాళ్ళ యొక్క నిడారంభృతికి వాళ్ళని శిరస్సు వంచి నమస్కరిస్తూ వారి ఆశీర్వాదాలు తీసుకుంటూ తప్పకుండా వారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతం కూడా ఇంకా దేవుని ఎడల, ప్రజల ఎడల ఇంకా సేవలు నిరంతరం వాళ్ళ ట్రస్ట్ నిజంగా పుట్టి ఉన్న పక్కనున్న వాళ్ళని ఇంట్లో వాళ్ళు తలుచుకుంటారు, కానీ వాళ్ళలో గొప్ప మనసు కని పెంచకపోయినా తోబుట్టుగా పెరిగి అమెరికా వరకు తీసుకుపోయి పెంచిన అక్క ఎడల ఆయన చూపేటువంటి ప్రేమ అనురాగాలు చూస్తే ఇది కదా అన్న తమ్ముళ్ళ అక్క చెల్లి తమ్ముళ్ళ యొక్క అనుబంధం అనే దానికి నిదర్శనం. అందుకని అన్ని ఉత్తమ లక్షణాలు పుణికిపుచ్చుకున్న ఆ దంపతులతో కొంతసేపు కలిసి అవకాశం కల్పించినటువంటి ఈ సోమేశ్వరపురం ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Potti Sriramulu Nellore జిల్లా బోగోలు మండలం సోమేశ్వరపురం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సాయి సమేత సోమేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం యందు ఉదయం ఈరోజు 7/2/2025 సంవత్సరము అనగా శుక్రవారం ఉదయం జరిగిన కార్యక్రమం వివరములు: స్వామివారికి అభిషేక కార్యక్రమం, విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచన కార్యక్రమం, పుణ్యవాచన, అమ్మవారికి శతసహస్రనామార్చన, బిల్వార్చన, కుంకుమ పూజ కార్యక్రమాలు జరిగినవి.
మళ్ళీ లోగో బాగా కనిపించింది.
ఈరోజు 6 గంటల నుండి పుణ్యవాచనము, మూల మంత్రోధి హోమము, శిఖర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, పంచదర్శనము, కుంభబలి, శాంతి కళ్యాణం ఇప్పుడు 1 గంటకు జరుగుతుంది. అన్నప్రసాద వితరణ, రాత్రి 9 గంటలకు గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారని చెప్పేసి అందరికీ మనవి చేస్తున్నాము.
నా పేరు కృష్ణకుమార్, నా భార్య పేరు సంధ్య. మేము ఈరోజు మా ఇద్దరిది బోగోలు మండలం, బోగోలు గ్రామం, బోగోలు మండలం. ఈరోజు ఇక్కడ సోమేశ్వరపురంలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి వచ్చాం. ఎందుకు ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన టెంపుల్ కట్టియాల్సి వచ్చిందంటే, మా అక్కయ్య అమరాబచ్చు గారి, డాక్టర్ అమరాబచ్చు గారి చివరి కోరిక మా ఊర్లో మా ఇంటి పక్కన నార్త్ ఈస్ట్లో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కట్టిమని అడిగింది. ఆమె చాలా 5 ఏళ్ళ క్రితం, చనిపోకముందు 5 ఏళ్ళ క్రితం నుంచి ట్రై చేసిందంట. మన పంచాయతీ వాళ్ళ నుంచి పర్మిషన్ రాలేదు.
సరే, అదే సమయంలో మన ఈవో గారు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కాబట్టి కట్టించాలని 5 ఏళ్ళుగా ప్రయత్నం చేస్తున్నారంట, కుదరలేదంట. నన్ను అడిగారు, మీరు చేయిస్తారని. వెంటనే ఒప్పుకున్నాను, జరిగిపోయింది అంతే.
మీ అక్కగారి కోరిక మేర కట్టిస్తున్నారు.